One seventy one seventy
గౌరవ ఎమ్మెల్యే పాయల్ శంకర్ గారి జన్మదినాన్ని
ఏ ఉన్నాను సార్, అయితే సార్.
కార్యక్రమం స్టార్ట్ చేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ కొంచెం వేరే గ్రామాల నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం లేట్ చేస్తున్నాము. మరి రాగానే కార్యక్రమం స్టార్ట్ చేసుకొని కార్యకర్తలందరూ భోజనం చేసిన తర్వాతనే వెళ్ళగలరు.
ఈవినింగ్ ఈవినింగ్ అన్న, ఈవినింగ్ అన్న. సార్ లేడు, నేనే చేస్తాను. Right right.
చేసినటువంటి మన భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇక్కడ కార్యక్రమం త్వరలో ప్రారంభమవుతుంది. దీని తర్వాత భోజనం కంప్లీట్ చేసుకొని వెళ్ళాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. మరొక విషయం ఏంటంటే, ఇక్కడ రక్తదానం చేస్తున్నటువంటి కార్యకర్తలకు ఎదురుగా ఎవరు నిలబడకండి. వాళ్ళ కూడా ఖాళీ నిలబడితే బాగుంటది. రక్తదానం చేస్తున్నటువంటి కార్యకర్తలకు ఎవరు అడ్డంగా నిలబడకుండాలని చెప్పేసి ఇక్కడ మీకు చెప్తున్నాం. దయచేసి అందరూ గమనించండి, భోజనం చేసిన తర్వాతనే కార్యకర్తలు అందరూ వెళ్ళగలరు.
అవును, వచ్చినాయి వచ్చినాయి.
ఆదిలాబాద్ ముద్దుబిడ్డ ప్రజా నాయకుడు శ్రీ గౌరవనీయులు పాయల్ శంకర్ గారి జన్మదిన సందర్భంగా వారు ఇక్కడ లేకపోయినా తిరుపతిలో ఆదిలాబాద్ జిల్లా ప్రజల సుఖశాంతులు కోరుతూ వారి రోజు వారి జన్మదిన సందర్భంగా తిరుమల తిరుపతి దర్శనానికి వెళ్లడం జరిగింది. వారు లేని లేని కారణంగా ఈరోజు కార్యకర్తలందరూ, ఎమ్మెల్యే గారు లేకపోయినా కార్యకర్తలు, ఎమ్మెల్యే గారి అభిమానులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ వచ్చి తండోపతండాలుగా తరలి వచ్చి రక్తదాన శిబిరంలో రక్తదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇప్పటికీ మూడు వందల పైచీలు కార్యకర్తలు రక్తదానం చేయడం జరిగింది. సాయంత్రం వరకు ఐదారు వందల పైచీలు రక్తదానం చేయడం జరుగుతాయి. కాబట్టి ఎక్కడ ఉన్న కార్యకర్తలు వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారు. కాబట్టి ఈ విషయాన్ని కార్యకర్తలు కూడా గమనించి ఈసారి శంకరన్న లేకపోయినా చాలా మంది అనుకున్నారు శంకరన్న లేరు, రక్తదానం ఉంటదో ఉండదో, గాని వారు ఉన్నా లేకున్నా శంకరన్న కోసం చాలా రోజుల నుంచి చాలా మంది రక్తం ఇవ్వకుండా ఆపుకున్నారు. ఈ రోజు రిమ్స్ లో అయితే శంకరన్న లేకపోతే అరే రక్తం ఈ రోజు మనము పిల్లలు ఏమనుకున్నారు, కార్యకర్తలు ఏమన్నారంటే ఆ సార్ లేకపోయినా రిమ్స్ కు మనం సార్ వంతుగా రక్తదానం అక్కడికి వెళ్ళాలా, సంవత్సరం మొత్తం మనకు ఆదిలాబాద్ ప్రజలకు అందరికీ రక్తం ఉపయోగపడతాయి కాబట్టి కార్యకర్తలందరూ వచ్చి స్వచ్ఛందంగా రక్తదానం చేయడం జరుగుతున్నది.